మహబూబాబాద్ జిల్లాలో RTC చెకింగ్ సిబ్బంది అత్యుత్సాహం చూపించారు. బస్ చెకింగ్ చేయాలని స్పీడ్లో ఉన్న బస్సును ఆపారు. ఈ క్రమంలో బస్ డ్రైవర్ సడన్ బ్రేక్ వేయడంతో ప్రయాణికులకు గాయాలయ్యాయి. సూర్యాపేట పాతర్లపహాడ్ సమీపంలో ఈ ఘటన జరిగింది. చెకింగ్ సిబ్బంది తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు ప్రయాణికులు. రాత్రి సమయంలో ఇలా బస్సు ఆపడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించారు. ప్రమాద సమయంలో బస్సులో మొత్తం 14 మంది ప్రయాణికులు ఉన్నారు.
మీకు చెప్తే రెస్పాండ్ లేకుండా ఏ పోవే అంటే ఏమన్నట్టు అది? ఇప్పుడు ఎట్లా పోతున్నారు మీరు? ఇప్పుడు ఎట్లా పోయారు మీరు? ఇట్లా ఎట్లా పోతున్నారు మీరు ఇప్పుడు? అది కాదు సార్, అది ఎట్లా పోతారు సార్ మీరు? అది కంప్లైంట్, అది పద్ధతి కాదు కదా. అవును, మీరు దొంగల లెక్క వచ్చి బండి అక్కడ పెట్టి, అవును ఆ చీకట్లో మీరు ఒక బండి వస్తుంది, ఎదురుగా లైట్లు వేసుకొని పెట్టారు. ఎదురు మొత్తం మనుషులు కింద పడితే మొత్తం ఉండదా? ఒక స్టేజ్ మీద ఆపొచ్చు కదా, ప్రాబ్లం ఏంది మీకు? నాకు అర్థం కాదు, ఏం ప్రాబ్లం మీకు? ఓ స్టేజ్ కూడా ఆపండి. ఇంకా మళ్ళీ మీరు మాట్లాడే తెలివి కల పని అప్పర్ టిప్పర్ కొడుతున్నాగా, నైట్లో అప్పర్ టిప్పర్ దేనికి కొడతారు? దేనికి కొడతారు సార్ నైట్లో అప్పర్ టిప్పర్? అవును, డ్రైవర్ని ఎందుకు అడుగుతారు సార్ మీరు? దొంగల లెక్క వచ్చి ఆపాపనుకుంటా డ్రైవర్ని అడగని మాట్లాడడం కరెక్ట్ కాదండి. మీరు ఎవరు అని మీరు అసలు బండి ఎదురుగా తెచ్చిపెట్టి ఇట్లా ఇట్లా ఆపనుకుంటా పెట్టిందంటే ఇంకా ఆపింది అని మాట్లాడతారండి ఎవరు?